నేరం జరిగిన విధానాన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తే వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దీనికి మూల్యము చెల్లించక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, మీరు పోలీసుగా ఉన్నారు.
సార్, మీరు ఒక పోలీస్ ఆఫీసర్గా
కంప్లైనెంట్ ఎవరు సార్?
ఐదో తారీఖు విచారణకి వెళ్తున్నారా?
ఉండి
ఐదో తారీఖు విచారణకి వెళ్తున్నారా వాసిరెడ్డి పద్మ కంప్లైంట్ మీద?
కంప్లైంట్ ఎవరు చెప్పండి.
ఐదో తారీఖు నాడు నేను పోవాలనా లేదా అనేది కూడా నిర్ణయం చేసుకుంటా. నా షెడ్యూల్ అలా కూడా చూసుకుంటా. నా షెడ్యూల్లో ఏదైనా ఆ తారీఖు నాడు, ఐదవ తారీఖు నాడు ఏదైనా ఏ ఏ
ఏ
ఏ ఆపండి, ఒక నిమిషం ఆపండి.
ఏ ఏ ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే ఇంకో డేట్ అడుగుతా. లేదు నాకు వీలైతుంది పోవడానికంటే ఆ రోజు నేను హాజరవుతాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ మీరు ఒక
సార్, మీరు
సార్,
మాజీ పోలీస్
పోలీసుగా ఒక పోలీసుగా
కంప్లైంట్ ఎవరు సార్?
అధికారి, పేర్లు ప్రస్తావించకూడదు కదా, మీరు ఎట్లా?
పనిచేశారు. నిందితురాలు పేరు ప్రస్తావించకూడదని మీకు తెలుసు కదా సార్, ఒక పోలీసుగా పనిచేశారు మీరు.
మీరు ఒకటి గమనించాల, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎట్లా ఉందంటే,
ఎక్కువ బరువు.
సిగ్గు లేదా గురి గురిగింజ అంటే నల్లగున్నా నాకేమి సిగ్గు అన్నట్లు ఈ ప్రభుత్వం యొక్క తీరు మనకు కనపడతా ఉంది. నేను ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరిగినాయో, పసిపిల్లలపై అత్యాచారాలు జరిగినాయో, ఆ అత్యాచారం చేసిన దుర్మార్గులను, నేరస్తులను అరెస్టు చేయండి అని నేను ప్రింట్ మీడియాలో వచ్చిన పేర్లనే, సోషల్ మీడియాలో వచ్చిన పేర్లనే ప్రస్తావించడం జరిగింది. దానిపైన కేసును రిజిస్టర్ చేసి అసలు ముద్దాయిలను వదిలేసి ఎవరైతే ఆ ముద్దాయిలను అరెస్టు చేయండి అని అడుగుతున్నారో వారిని అరెస్టు చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం స్వీకారం చుట్టింది.
సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అమ్మాయిల పే అమ్మాయిల పేర్లు ప్రస్తావించకూడదు కదా.
అదే కదా చెప్పినాను కదా, ఇప్పుడు ఇప్పుడే నీకు చెప్పినాను కదా, ఇప్పుడే కదా చెప్పినా. దానిపైన ఆల్రెడీ దానిపైన సోషల్ మీడియాలో వచ్చింది. నువ్వు యా యా టీవీ నీది, యా యా టీవీ నీది, టీవీ అది,
సోషల్ మీడియాలో వస్తే మీరు సార్ ఏదైనా మేము యా అది కాదు, మేము అడిగిన దానికి సమాధానం
నా నా
నువ్వు
చెప్పండి సార్.
నా కం అన్న, ఈ
టీవీ ఆదో చెప్పబ్బా,
మేము అడిగిన దానికి చెప్పండి.
కేసులో కంప్లైంట్ ఎవరన్నా?
నువ్వు నువ్వు టీవీ ఆదో చెప్పు, నీ టీవీ ఆదో చెప్పు.
నేను టీవీ ఫైవ్ లేను సార్.
నువ్వు మళ్ళీ అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని ఉపయోగించు.
అవును సార్, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ప్రస్తావించకూడదు.
నీ టీవీని అసలు అసలు ముద్దాలను పట్టుకొని కానీ నీ టీవీని అసలు ముద్దాలను పట్టుకొని ఉపయోగించు.
మీరు మీరు ఒక మీరు ఒక మీరు ఒక రిటైర్డ్ పోలీస్ మీరు పోలీస్ ఉద్యోగంలో పనిచేసి వచ్చారు.
ఆల్రెడీ ప్రీ సుగాలి సుగాలి ప్రీతిని నూట యాభై సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది.
మీరు సోషల్ మీడియాలో వస్తే పేర్లు చెప్పేస్తారా?
కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ చంద్రబాబు నాయుడు ధర్మవరానికి వచ్చి, నీ చంద్రబాబు నాయుడు ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ టీవీ ఫైవ్లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ నీ టీవీ ఫైవ్ మీద కేసు కట్టండి, కట్టండి.
మేము ఎక్కడ మేము బాధ్యతాయుతమైన ఛానల్లో ఉండి ఎక్కడ మా దాంట్లో పేర్లు రాలేదు, మా దాంట్లో పేర్లు పెట్టలేదు.
ఎస్, బాధ్యతాయుతమైన నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన నేను దాన్ని కాదనను.
మీరు చూపించండి మా దాంట్లో ఎక్కడ పేరు మీరు అంటున్నారు మా టీవీ ఫైవ్ మా మా టీవీ ఫైవ్లో వచ్చిన చూపించండి.
దాన్ని ఇప్పుడే చూపిస్తా. కట్టిస్తావా? కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా, కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
మే మేము గౌరవ మేము బాధ్యతాయుతమైన జర్నలిస్టులుగా ఎక్కడా కూడా బాధితుల పేర్లు చెప్పము, మీరు చూపించండి.
నువ్వు నువ్వు నీ నువ్వు నీ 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 ముఖ్యమంత్రిగా పనిచేసినావు, ఇప్పుడే చూపిస్తా.
టీవీ నువ్వు ఏమన్నా కాదు, మీరు ఏమంటున్నారు సార్?
కట్టిస్తావా? నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా,
టీవీ ఫైవ్లో పేర్లు వచ్చినాయి, మీరు చూపిస్తారు, చూపించండి, చూపించండి.
ఇప్పుడే ఇప్పుడే చూపిస్తా. నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
టీవీ ఫైవ్లో సార్, మీరు టీవీ ఫైవ్లో బాధితురాల పేర్లు మీరు జర్నలిస్టులు కాబట్టి మీరు ఏమంటున్నారు?
పవన్ కళ్యాణ్ మాట్లాడేది చూపి అంటారా? నీ టీవీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడినా చూపిస్తా, నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినా చూపిస్తా, నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినా నీ చంద్రబాబు నాయుడు మాట్లాడినా చూపిస్తా.
మీరు కాదు కాదు మీరు ఏమంటున్నారు? టీవీ సార్, నా నేను జర్నలిస్టు నేను జర్నలిస్టు నేను జర్నలిస్టు నా ఛానల్లో మేము మాట్లాడి మీ బాధితుల పేర్లు చెప్పింటే చూపి, షో మీ.
నువ్వు కట్టిస్తావా? నువ్వు కేసు కట్టిస్తావా? ఓకే. ఇప్పుడు నువ్వు ఫస్ట్ దీన్ని కట్టే ముందు నేను ఒకటి చెప్పిన, నీ పవన్ కళ్యాణ్ నీ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా నీ టీవీలోనే వాళ్ళు మాట్లాడినది టెలికాస్ట్ అయినట్లు చూపిస్తా. నువ్వు కాదు, నీ టీవీలోనే నీ టీవీలోనే చూపించినప్పుడు వాళ్ళు మాట్లాడినది మీ వాళ్ళ మీద కూడా కేసు కట్టిస్తావా?
Okay, right sir, right.
Complaint ఎవరు ఈ కేసులో?
వాసిరెడ్డి పద్మ.